హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నారు లోకల్ Aira news ఛానల్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ కదండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. తెలంగాణలో సీఎం మార్పు, మాజీ డిప్యూటీ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేత మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య కీలక వ్యాఖ్యలు చేశారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ విదేశీ పర్యటన ముగించిన తర్వాత తెలంగాణలో ముఖ్యమంత్రి మార్పు ఉండొచ్చని ఆయన రేవంత్ రెడ్డి సీటు ప్రమాదంలో ఉందని కీలక వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి పదే పదే బీఆర్ఎస్ను చేస్తారని మాట్లాడుతూ అది ఎవరి వల్ల కాదని అన్నారు. రాష్ట్రంలో మళ్లీ రాబోయే బీఆర్ఎస్ ప్రభుత్వమే అని జోక్యం చేశారు. కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కాగా తెలంగాణ భారీ విదేశీ పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం జనవరి 19న స్విట్జర్లాండ్లోని దావోస్కు సీఎం బృందం వెళ్ళింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో పాల్గొనేందుకు ఈ పర్యటనలో తెలంగాణ భవిష్యత్ పారిశ్రామిక దిశను నిర్ధారించే కీలక అజెండాలతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీని 100 మీటర్ల గోయి తవ్వి పాతిపెట్టాలని దివంగత ఎన్టీఆర్ ఫ్యాన్స్ చంద్రబాబు అభిమానులను పిలుపునిచ్చారు. ఖమ్మంలో ఎన్టీఆర్ అశేషమైన అభిమాని గణం ఉందని, అలాగే చంద్రబాబు నాయుడుకి అనేక మంది సహచరులు, అనుచరులు ఉన్నారని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ గడ్డపై తెలుగుదేశం పార్టీ ఉనికి లేకుండా చేయాలని గతంలో బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ప్రయత్నించిందని, కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని గోయి తవ్వి పాతిపెట్టే దివంగత ఎన్టీఆర్కు ఘన నివాళులర్పించినట్లు అన్నారు. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ దివ్వెలను కూల్చేశారని మాట్లాడారు. దీంతో సీఎం కామెంట్పై బీఆర్ఎస్ నేతలు స్పందిస్తూ ఫైర్ అవుతున్నారు.